మామూలుగా జీవితం అంటే ఏంటి? పుడతాం, చస్తాం, ఈ రెండు గ్యారంటీ. కాదని ఎవరన్నా అంటారా? ఏమో, నాకైతే అలా లేదు. ఎప్పుడప్పుడు పుడతాము, ఎప్పుడప్పుడు పోతాం. పోవడం గ్యారంటీ. పుట్టుక మనకి తెలియదు, ఎవరికి పుట్టాలో కూడా తెలియదండి. ఈ అమ్మా నాన్నకే పుట్టాలి అని మనం ఏమి రాసుకుని రాలేదు. అంబానీకి పుట్టకుండా ఈ అమ్మకెందుకు పుట్టామంటే ఎవడూ ఆన్సర్ ఇవ్వలేడండి. చంద్రబాబు నాయుడు గారి కొడుకు పుట్టుంటే మినిస్టర్ అయి ఉండేవాళ్ళమండి, అవునా కాదా? ఇక్కడ హోమ్ మినిస్టర్ కూడా కాకుండా పోయామండి. అందుకని ఫస్ట్ డిసైడ్ అవ్వండి, మన పుట్టుకకి మనం కారణం కాదు. వన్ థింగ్ is sure, పుట్టుక మన చేతిలో లేదండి, గ్యారంటీగా మన చేతిలో లేదు. ఈ అమ్మకే పుట్టాలి, ఈ నాన్నకే పుట్టాలి, ఈ చెల్లికే అన్నగా పుట్టాలి, ఈ అక్కకే తమ్ముడిగా పుట్టాలి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మన చేతిలో లేదండి. చేతిలో లేని దాని గురించి ఆలోచించద్దండి, వేస్ట్. మనందరం చేసే మిస్టేక్ ఏంటంటే చేతిలో లేని దాని గురించి ఆలోచిస్తాం. కావాలంటే చూడండి, ఎప్పుడూ కూడా చేతిలో లేని దాని గురించి ఆలోచించకండి.